భగవంతుని దివ్యమైన మాయను అధిగమించటం చాలా కష్టం. కానీ ఎవరైతే సద్గురువులకు సర్వస్వ శరణాగతి చేస్తూ భగవంతుని శరణు వేడుతారో అటువంటి వారు మాత్రమే భగవత్ సంకల్పమైన మాయను దాటగలరు. ఇదియే అక్షర సత్యమైన వాక్యం. పై వాక్యాన్ని అర్థం చేసుకునే ముందు భ్రాంతి, మాయ, అహంభావం అనే పదాలకు అర్థాన్ని గమనించు. ఎవరైనా సరే వాస్తవాన్ని తప్పుగా అర్థం చేసుకున్నప్పుడు ఏర్పడే స్థితి భ్రాంతి అనియు, అన్నింటినీ తానే శాసించాలని, తన మాటే చెల్లాలనే భావన కలిగి ఉండడమే అహంభావమనియు, భౌతిక ప్రపంచంలోని ప్రజలు వాస్తవాన్ని గుర్తించలేని స్థితి మరియు త్రిగుణాత్మకమైనది భగవంతునిచే సృష్టించబడి ఆయన అధీనంలో ఉన్న ఒక అద్భుతమైన శక్తియే మాయ అనియు, ఈ మాయను ప్రజలు వారి ఆత్మతో చూడకుండా వారి యొక్క మనస్సు మరియు శరీరముతో చూడడం వలన భౌతిక ప్రపంచమే 100కి 100% వాస్తవమని, అనగా తాత్కాలికమైన కోరికలకు, ఆకర్షణలకు లొంగిపోయి దుఃఖాలకు గురి అయి ప్రపంచాన్నే నియంత్రించగల భగవంతునిచే సృష్టించబడిన శక్తివంతమైన మాయను తప్పించుకోలేక అనేక బాధలను అనుభవిస్తున్నారు. అంటే ప్రతి వ్యక్తి వాస్తవాన్ని గ్రహించలేక భ్రాంతిని పెంచుకొని నేను, నాది అనే అహంభావంలో చిక్కుకుపోయి అనేక తప్పులు చేస్తున్నారన్న వాస్తవం గ్రహించావా? అందుకే భగవంతుని కృపచే ఆయనచే కల్పించబడిన మాయను భగవంతుని శరణు వేడినప్పుడు మాత్రమే అధిగమించి అంత్యమున మోక్షము పొందగలరు.